సార్ని కూడా వేదికపైకి. మూల ఇవన్నిటికీ కారణం మనకు వెన్నెముకగా ఉండి ప్రతి విషయాల్లో కూడా అందరినీ ముందుకు తీసుకు గట్టిగా చప్పట్లు కొట్టి వాళ్ళు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కన్నా సార్, మీరు కూడా.
I hope so. So within half an hour, the program is going to be completed. Have patience. And today's chief guest of our program, and who is distributing shoes with good heart, with good intention to make the children study well. And we are very happy, sir. I extend my deep sense of gratitude to you for having given shoes to our children. మరి రాబోయే రోజుల్లో వెలిచాల గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల అన్ని రంగాలలో మీ అందరి గ్రామస్తుల సహకారంతో ముందుకు తీసుకెళ్తామని నేను మాట ఇస్తూ ఇప్పుడు వారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
Good morning, children. How are you all? Oh, nice. Good morning, sir, HM sir, teachers. Good morning, everyone. నా పేరు పూదరి తిరుపతి. మా నాన్నగారి పేరు పూదరి మల్లయ్య సూరమ్మ. మా నాన్నగారు రిటైర్డ్ హెచ్ఎం. సో మా నాన్నగారు కూడా ఇక్కడ స్కూల్లో టీచర్గా పనిచేశారు. నాన్నగారితో నేను కూడా ఇక్కడ చదువుకున్న రోజులు ఇక్కడికి వచ్చినాక అన్నీ గుర్తొస్తున్నాయి. మళ్ళీ మిమ్మల్ని చూడడం ఈ విధంగా ఆనందంగా ఉంది. ఊళ్ళో చేసే పలు సేవా కార్యక్రమాలలో భాగంగా ఇది కూడా నాకు అవకాశము మన పీటీ సార్ ద్వారా, హెచ్ఎం సార్ ద్వారా, రమేష్ సార్ ద్వారా రావడం నాకు చాలా సంతోషం. సేవ చేయాలనే గుణం చాలామందికి ఉంది వెల్చాల్లో. అందులో నాకు ఈ చిరు అవకాశం ఇచ్చినందుకు నిజంగా మనస్ఫూర్తిగా నేను మా కుటుంబం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతగా స్కూల్లో స్ట్రెంత్ని పెంచుకుందాం అందరం. ఇక నుంచి వీళ్ళ యొక్క సేవలు వినియోగించుకుందాం. నాలాగా సేవ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు మన విలేజ్లో. ఇక్కడ నుంచి అమెరికా దాకా పనిచేస్తున్నారు చాలామంది సైంటిస్టులు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, పోలీసులు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, బిజినెస్ ఎంటర్ప్రినర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. సో రీసెంట్లీ నా పాపకు కూడా ప్రతిమా మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ సీట్ వచ్చింది మా పాపకి. సో ఇలాంటివన్నీ నాకు సంతోషం అనిపించి నేను ఎంత దూరం వెళ్ళినా ఎన్నో చోట్ల ఏం సేవ చేసే అవకాశం ఇచ్చినా ఊరికి చేయాలనేది ఎప్పటికీ ఉంటుంది, ఎవరికైనా ఉండాలి కూడా. దాంట్లో మానవ సేవనే మాధవ సేవ. కాబట్టి నాన్నగారు నేర్పింది నాకు అదే, నాన్న మానవ సేవనే మాధవ సేవ. మన తల్లిదండ్రులకు సేవ చేసుకున్నాక ఖచ్చితంగా మనం సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలన్న ఉద్దేశంతో ఈ చిన్న నిర్ణయం తీసుకున్నాను. ఇక నుంచి కూడా నాకు ఏమైనా అవకాశాలు, సేవ చేసే అవకాశాలు ఇస్తే మాత్రం ఖచ్చితంగా నా వంతుగా నేను చేస్తానని మాటిస్తూ wish you all the best childrens. ఓకేనా? ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank.
మీ పెద్ద మనసుకు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నిన్ననే గౌరవ జిల్లా కలెక్టర్ గారు మాకు కొన్ని వర్క్స్ చెప్పడం జరిగింది. ఆల్రెడీ మన గ్రామం నేషనల్ లెవెల్లో ఇంతకుముందు ప్రైజ్ వచ్చింది, మళ్ళీ ఆ ప్రైజ్ ఈసారి కూడా రావాలని విధంగా మేము మీ గ్రామ సహకారంతో ఇంకా ముందుకు వెళ్తామని కోరుకుంటూ, sir, would you like to speak? గాది నరసయ్య గారు మాట్లాడతారు. వారు నేను వచ్చినప్పటికీ చూస్తా ఉన్నాను. వెళ్ళి మా జిల్లా కలెక్టర్ గారు, యూనిసెఫ్ అధికారులు వచ్చినారు, సౌత్ ఆఫ్రికా వారు. మీ యొక్క సహాయ సహకారాలు కూడా వాటికి ఉండాలని మేము కోరుకుంటున్నాం సార్. మళ్ళీ 15th ఆగస్టులో కూడా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, ఏమన్నా ఉంటే తమరికి చెప్తాం సార్. ద్రోణాచార్యుని విలువిద్యా నైపుణ్యము అర్జునుని ద్వారా సమాజానికి తెలవాలి. ద్రోణాచార్యుడు ఎట్లయినా బాణం కొడతాడు, అది వేరే విషయం. అంటే మేము ఎట్లా చదువు చెప్తాం, అది వేరే విషయం. మా చదువు మీ ద్వారా బయటకు రావాలి. కనుక మరి ఇంత మంచి దాతలు ఉండి ఇవన్నీ ఇస్తున్నారు. ఇంకా కావాల్సినవి కూడా ఏం అవసరం ఉన్నా కూడా వాళ్ళు ఇవ్వడానికి ముందుగా ఉన్నారు. కనుక డిసిప్లిన్గా రండి. వారికి ఒకసారి గట్టిగా సిస్టమేటిక్ చప్పట్లు. ఒకసారి ఎన్ఎంఎం సెలెక్ట్ అయిన వాళ్ళు ఎవరు? శ్రీనిధి రాలేదా ఈరోజు? యాబ్సెంట్. ఇంటి పేరు చెప్పాం. నీకు సారు తోటి 15 ఆగస్టు ఎల్లుండి మంచి ప్రైజ్ ఇప్పిస్తా. మీ ఇద్దరు చప్పట్లు కొట్టండి గట్టి. రైట్. అంటే ఇట్లా శ్రీనివాస్ రెడ్డి ఫిజిక్స్ సార్, వారి స్థానంలో వచ్చినటువంటి మేడం గారు. అంటే ఇండియా క్రికెట్ టీం గెలవాలి అని అంటే ఒక్క కెప్టెన్ తోటి కాదు, టీం వర్క్ కావాలి. నేను అదృష్టవంతుడిని, నాకు మంచి టీం ఉన్నది, మంచి టీం ఉన్నది. ఎవరి టీంలో ఎవరి వర్క్ వాళ్ళు అద్భుతంగా. I once again thank you all.
పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలు. ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే పిల్లల్లో కూడా ఒక డిసిప్లిన్ ఫస్ట్ థింగ్. క్రమశిక్షణ ఉంటే ఖచ్చితంగా చదువు వస్తుంది. చదువు రావాలంటే క్రమశిక్షణ అవసరం. కాబట్టి మనం రోజు కూడా నిత్యం, ఇప్పటికి కూడా నేను విద్యార్థినే, నేను నేర్చుకుంటాను మీ దగ్గర నుంచి కూడా. కాబట్టి మీరు కూడా రోజు నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి? ఒక ఫస్ట్ ప్రేయర్ తోటే స్టార్ట్ అవుతుంది మన అంతది కూడా. ప్రేయర్కు రావాలి. తర్వాత మన ఊరు, మన మండల్, మన డిస్టిక్, మన తెలంగాణ అన్నీ కూడా ముందుకు అంటే పేరు ప్రఖ్యాతులు సాధించాలి. ముందు ఉండాలి, మనం ఆటల్లో ముందు ఉండాలి. అదేవిధంగా రమేష్ సార్ చెప్పారు చూడండి ఒక మాట, మనకు స్టేట్ వైడ్ కూడా మనకు యోగాది రావాల్సిన అవసరం ఉంది, వెలిచాలలో చేయడం జరుగుతున్నది. కాబట్టి స్టేట్ మీట్, స్టేట్ మీట్ అంటే ఏంటంటే 10 జిల్లాలు, పాత 10 జిల్లాలు, నల్గొండ, మెదక్, రంగారెడ్డి, హైదరాబాద్, ఈ జిల్లాలు కూడా మన దగ్గరకు వస్తాయి. కాబట్టి ఎంత పెద్ద ప్రోగ్రామా మీకు అర్థమైపోతుంది. కాబట్టి ఆ స్పాన్సర్లు కూడా మనకు అందరు కూడా దొరికారు. కాబట్టి ఇవన్నీ మనం బాగా జాగ్రత్తగా చేసుకోవాలి. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే, రెగ్యులర్గా నేను ఏం మాట్లాడాను, బుధవారం శనివారం వైట్ షూ ఉండాలి. 55 మంది 55 మంది రావాలి, రెగ్యులర్గా బడికి రావాలి, రోజు క్లాసులు వినాలి, చదవాలి, తర్వాత రాయాలి. అన్నిట్లలో కూడా మనం వెలిచాల స్కూలు ముందుకు తీసుకుపోదాం అన్ని విషయాలలో. ఈవెన్ మొన్న ప్రైజులు కూడా తీసుకొచ్చుకున్నాం మనం. మొన్న ఇంగ్లీష్ కార్యక్రమంలో కూడా రమేష్ సార్ తీసుకుపోయి అక్కడ ప్రైజ్ తీసుకురావడం జరిగింది ఇంగ్లీషు విషయంలో కూడా. అంటే ఇట్లాంటివి అన్ని చిన్న చిన్నవి కావచ్చు, కానీ ఇవి బాగా అక్కడికి వస్తాయి మనకి. ఇవన్నీ వాళ్ళు ఎవరు, మహిత అండ్ ఇంకొకరు ఎవరు, ఇంకొకరు ఎవరమ్మా, శ్రీ అని రాలే. కాబట్టి మరి తప్పకుండా ఈ అమ్మాయి ఇంగ్లీష్లో మొన్న ప్రైజ్ కూడా తెచ్చారు రామారెడ్డి మండలంలో. ఒక్కసారి సార్కి నమస్తే పెట్టాలి, నమస్కారం. ఇది అది very good. Okay okay sir, శనివారం మనకు 15 ఆగస్టు నాడు ఖచ్చితంగా అందరికీ ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది.
స్కూళ్ళల్లో చదివేటువంటి పిల్లలు వెనుకబడినటువంటి పేదరికం నుండి వచ్చినటువంటి పిల్లలే ఎక్కువ శాతం గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుతున్నారు. కొద్దిగా డబ్బున్న అందరూ ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిపోతున్నారు. దినదినంగా గవర్నమెంట్ స్కూల్స్ పడిపోతున్నాయి, స్ట్రెంత్ అనేది పడిపోతుంది. కానీ ఈ ఇయర్ మన కలెక్టర్ రావడం వల్ల ఆమె ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో ప్రతి ఉపాధ్యాయులు కూడా గ్రామాలలో తిరిగి మరి మోటివేషన్ చేసి చాలామంది పిల్లలు ఈ సంవత్సరం అడ్మిషన్స్ ఎక్కువగా అయినాయి గవర్నమెంట్ స్కూళ్ళల్లో. కారణం ఏంటంటే కలెక్టర్ మేడం అండ్ ఉపాధ్యాయులు కూడా వారి యొక్క కృషి వలన ఇది జరిగింది. ఈ సంవత్సరం మనకు హై స్కూల్స్ పిల్లలకు మాత్రం కలెక్టర్ మేడం గారే షూస్ ప్రొవైడ్ చేశారు. మీ అందరికి కూడా వచ్చినాయి బ్లాక్ షూస్. ఇదే సందర్భంలో గ్రామం నుండి కూడా చాలామంది దాతలు ముందుకొచ్చి అందులో ముఖ్యంగా మన పూదరి తిరుపతి గారు రావడం, వైట్ షూస్ కూడా ఇవ్వడం చాలా ఆనందదాయకం. ఒక హై స్కూలే కాకుండా ప్రైమరీ పిల్లలకు కూడా ఇవ్వడం నాకు చాలా సంతోషం అనిపించింది. అసలు కానీ టై బెల్ట్స్ కూడా ఇవన్నీ గాదె నరసయ్య ద్వారా ఎవరో ఒకరు దాతలను పట్టుకొని స్కూల్ మీద ఎంతో అభిమానంతో గాదె నరసయ్య గారు చేస్తున్నారు.
సార్ నేను చెప్పే రోల్ నెంబర్ రావాలి.
సార్ బోర్డు కూడా తమరు ఇప్పిస్తున్నందుకు thank you.